నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారు ఈసారి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ప్లాన్లు వేసుకుంటున్నారా? ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ ఎలక్షన్స్కైనా జగన్మోహన్ రెడ్డి గారిని పులివెందుల్లో ఓడించడమే లక్ష్యంగా పెట్టుకున్నారా అంటే అవుననే సంకేతాలు కనిపిస్తున్నాయి. అవుననే సంకేతాలు పక్కా కనిపిస్తున్నాయి. చెప్తాను, స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారి పులివెందుల్లో అన్ని బూత్స్లో ఏజెంట్లను కూర్చోబెట్టి వైఎస్ఆర్సీపీకి ధీటుగా పోల్ మేనేజ్మెంట్ చేసినటువంటి ఏకైక సంవత్సరం ఏదైనా ఉందంటే అది 2024గా చెప్పడం జరుగుతుంది. మనందరికీ తెలిసిందే, పిఠాపురంలో వైసీపీ నుంచి బూత్ ఏజెంట్లు కూర్చోవడానికి వైసీపీ నుంచి లేరట. ఇది నేను చెప్తున్న మాట కదా, అక్కడున్న కొంతమంది మాట్లాడినటువంటి మాట. ఎక్కడ దాకా ఎందుకు, మన బ్రహ్మనాయుడు గురించి నేను ఒక వీడియో చేశాను కదా, ఆయన అన్నాడు ఆయన డిబేట్లో, ఆడ కూర్చోవడానికి బూత్ ఏజెంట్లు కూడా లేరు అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి మాట. అంటే అర్థం చేసుకోండి, ఇది భయపెట్టో ఇంకేదో చేసే కాదు, pawan kalyan గారి మీద అభిమానంతో ప్రేమతో బూత్ ఏజెంట్లు కూడా వైసీపీ పార్టీకి అక్కడ లేరు. ఇక ఇప్పుడు ఏంటంటే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో వాళ్ళకి దాదాపు ఒక 5 టర్మ్స్గా, 4 నుంచి 5 టర్మ్స్గా ఏకఛత్రాధిపత్యం వహిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆయన ఫ్యామిలీ గెలవడం తప్ప మరొకరు పులివెందుల నియోజకవర్గంలో గెలిచిందైతే లేదు ఇప్పటి వరకైతే. అయితే మొట్టమొదటిసారి ఇప్పటి వరకు సరే ఫెయిర్ పోలింగ్ ఇన్నేళ్ళు జరిగిందంటే సరే అవన్నీ పాత రోజులు, కక్షలు కార్పణ్యాలతో ఇప్పుడే చూస్తున్నాం మనం రాయలసీమలో ఎలాంటి యుద్ధాలు జరుగుతున్నాయో. ఇంకా పాతకాలంలో అంటే ఇంకెట్లా ఉండేదో ఊహించుకోండి. అయితే మనకు అందిన సమాచారం ప్రకారం మొట్టమొదటిసారి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో టీడీపీ సంబంధించినటువంటి బూత్ ఏజెంట్లు కంప్లీట్గా బూత్లో కూర్చోగలిగిన స్టేజ్కి అయితే వచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పోలింగ్ బూత్లో టీడీపీ పార్టీ ఏజెంట్ కూర్చోవడం అంటే ప్రాణాన్ని వదులుకోవడమే లెక్క అనేది ఒక టాక్ అయితే నడిచేది. అప్పుడు టాక్ అయితే నడిచేది. జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల్లో అగెనెస్ట్గా టీడీపీ తరఫున నువ్వు బూత్ ఏజెంట్గా కూర్చుంటావా, బూత్ ఏజెంట్గా కూర్చునే దమ్ముందా, అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయాడ. అలాంటిది మొట్టమొదటిసారి 2024 ఎన్నికల్లో బూత్ ఏజెంట్స్ కూర్చోగలిగారు. ఎందుకు కూర్చోగలిగారు, దేనివల్ల కూర్చోగలిగారు? కారణం ఒక్కడే, కారణం ఒకే ఒక్కడు, pawan kalyan గారు. టీడీపీ పార్టీకి లేదంటే ఉంది, సరే అక్కడ జనసేన పార్టీకి బలం లేకపోయి ఉండొచ్చు కావచ్చు కాక, బీటెక్ రవి గారికి కష్టపడ్డారు, chandrababu నాయుడు గారు కష్టపడ్డారు, pawan kalyan గారు యుక్తిని ప్రదర్శించారు. మళ్ళీ చూసుకోండి, బీటెక్ రవి గారు కష్టపడ్డారు గ్రౌండ్ లెవెల్లో. జగన్మోహన్ రెడ్డికి ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని నష్టాలు పడ్డా, ఎన్నిసార్లు జైల్లో పెట్టినా, ఎన్నిసార్లు ఇబ్బందులు గురి చేసినా కష్టపడ్డటువంటి వ్యక్తి బీటెక్ రవి.
బీటెక్ రవి అన్ని కష్టాలు పడితే ఆయన వెనకాల ఉన్నటువంటి పార్టీ టీడీపీ పార్టీ, ఆయన వెనకాల ఉన్నటువంటి వెన్ను తట్టి వెనకాల ఉన్న నాయకుడు chandrababu నాయుడు గారు. కానీ వీళ్ళందరికీ ఒక భరోసా రావడానికి కారణం pawan kalyan గారు. మీరు అవునన్నా కాదన్నా, ఎస్, ఎవరి వంతు వాళ్ళు కష్టపడ్డారు, నేను కాదన్నట్లా. బట్ ఏంటంటే ఈ ఎలక్షన్స్లో బీజేపీ కనుక చేతిలో లేకపోయి ఉంటే కనుక పరిణామాలు వేరుగా ఉండే. 2019 ఎన్నికలు గుర్తుందా? ఎలా ఓట్లు గుద్దుకున్నారో గుర్తుందా? ఎగ్జాక్ట్గా కిటికీల దగ్గర పోలీసులు ఉండి అక్కడ రిగ్గింగ్లు జరిగినటువంటి విధి విధానం గుర్తుందా? 2019లో రిగ్గింగ్ జరిగినటువంటి విధానాలకు సంబంధించి వీడియోలు తీసి చూడండి, రాయలసీమలో ఎలా జరిగిందో ఈరోజు మీకు అర్థమవుతుంది. ఈరోజు ఎందుకు జరగట్లేదు? కొట్టుకొని చంపుకోవడం తప్ప పెద్దగా రిగ్గింగ్లు జరిగిందైతే ఎక్కడా కూడా లేదు. వెబ్ కాస్టింగ్ ఎక్కడికక్కడ జరుగుతుంది. ప్రతి పోలింగ్ బూత్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ప్రతి పోలింగ్ బూత్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా pawan kalyan గారి వ్యూహం ఫలించింది. ఆయన ఏదైతే అనుకున్నారో అది వ్యూహం ఫలించింది. సరే, ఈ సందర్భంగా బీటెక్ రవి గారు గెలవచ్చు, ఓడిపోవచ్చు, బట్ అతను ఒక ఫైటర్గానే నేను చెప్తా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏం చిన్న పిల్లోడేం కాదు, చిన్న స్థాయి వ్యక్తి ఏం కాదు, ఒక పవర్ఫుల్ పర్సన్. ఎందుకంటున్నానేమో, సరే ఆయన పాదయాత్ర చూసో, ఆయన రాజకీయం చూసో, లేకపోతే ఆయన ఈ 4 ఏళ్ళు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేస్తారు, వీటిని చూసి కాదు నేను చెప్తుంది. శత్రువుని కూడా ఒక అంచనా పక్కా వేసుకోవాలా, అతని క్యాలిబర్ ఏంటో చూసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారి క్యాలిబర్ నాకు తెలుసు. నేను దాదాపు ఇప్పటికి ఎలక్షన్స్ 2014 నుంచి చూస్తున్నా. 2014 నుంచి చూస్తున్నా అంటే నా బీటెక్ సెకండ్ ఇయర్ నుంచి నేను రాజకీయాలు చూస్తున్నా, ఈ రోజు వరకు చూస్తున్నా. కానీ నేను జగన్మోహన్ రెడ్డి గారు చూసినటువంటి విధానం వేరు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తలుచుకుంటే ఏదైనా జరిగిద్ది అక్కడ, ఏదైనా చేయగలరు అక్కడ. సో అలాంటి ప్లేస్లో కూడా ఈరోజు బీటెక్ రవి గారు నిలబడ్డారంటేనే నేను చెప్తాను, ఆయన ఫైటర్. ఆయన ఫైటర్. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చేయగల సమర్థుడు. సరే, మీరు ఏదైనా క్యాలిక్యులేట్ చేసుకోండి, ఏదైనా ఈ భూమి మీద తన వరకు వస్తే ఏదైనా చేసుకోగల సమర్థుడు. మీరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా, ఎందుకంటే నేను ఆయన చూసినటువంటి విధానం బట్టి చూసుకుంటే కనుక, ఎందుకంటే శత్రువులు అంటే ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఏదో ఒకటి నేర్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి నేర్చుకోవడానికి చాలా ఉన్నాయి మనకి, మీకు తెలియదు అది. ఆయన స్ట్రెస్ని తీసుకుంటాడండి. బహుశా chandrababu నాయుడు, pawan kalyan గారు కూడా అంత స్ట్రెస్ని పట్టించుకోరనుకుంటా, అంత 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 ఎప్పుడు ఫేస్ చేసి ఉండరు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేటటువంటి స్ట్రెస్ని చూస్తే నాకు అనిపించింది, బా ఏం మనిషి, ఎలా ఎలా ఎంత ఇంత స్ట్రెస్ ఎక్కడి నుంచి తీసుకోగలుగుతున్నాడు. ఒక పక్క అన్ని కేసులు ఉన్నాయి ఆయన మీద, కేసులు వెంటాడుతున్నాయి. ఇంకో పక్క నుంచి బాబాయ్కి సంబంధించిన మర్డర్ కేసు కూడా ఆయన చుట్టూనే. సరే, నేను బయటోడు ఎవడో chandrababu నాయుడు లేకపోతే pawan kalyan గారు లేకపోతే టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు ఏదో కామెంట్ చేస్తే నేను అది పెద్ద పట్టించుకునేవాడిని కాదు. బట్ ఏంటంటే వాళ్ళ సొంత ఇంట్లో ఉన్నటువంటి తల్లి దగ్గర నుంచి మొదలు పెడితే ఆ చెల్లెళ్ళ వరకు అందరూ కూడా ఆయనకి ఎగరెస్ట్గా మారినా ఆయన నిలబడిన విధానం చూస్తే కనుక, సరే అది మంచో చెడో వదిలేండి, మంచో చెడో వదిలేండి, అది సెకండరీ మనకు ఇప్పుడు ప్రస్తుతానికి. బట్ నిలబడిన విధానం చూస్తే కనుక తను ఏదైతే అనుకుంటాడో దానికోసం ఎక్కడి దాకా తెగించేటటువంటి వ్యక్తి అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి బీటెక్ రవిని టార్గెట్ చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అది పెద్ద కథ అయితే, పెద్ద విషయం అయితే ఏం కాదనేది నా అభిప్రాయం ఈ సందర్భంగా చూస్తే. బట్ ఏంటంటే ఈ ఎలక్షన్స్లో బీటెక్ రవి నిలబడ్డటువంటి తీరు, జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు ఇచ్చినటువంటి వ్యూహం, అవలంబించినటువంటి తీరు, పొత్తు ఏర్పరిచిన తీరు వైసీపీ పార్టీ జీవితంలో మర్చిపోలేదు. వైసీపీ పార్టీ క్యాడర్ జీవితంలో మర్చిపోలేదు. నిజంగా నాకు తెలుస్తున్న సమాచారం ఏంటంటే టీడీపీ పార్టీ అత్యంత స్వింగ్లో ఉందంట ఒకనొక టైంలో. అంటే 2000 ఆ టైం నుంచి కూడా కొంచెం స్వింగ్లో ఉంది అక్కడ ఏర్పరచుకోవడానికి, బేస్ చేసుకోవడానికి. బట్ ఏంటంటే 2014లో కూడా మ్యాక్సిమం టర్న్ చేసుకోగలిగింది. ఆ టైంలో కూడా టీడీపీ పార్టీ ఇలా అన్ని బూతుల్లో పోలింగ్ ఏజెంట్లను, బూత్ ఏజెంట్లను, టీడీపీ పార్టీ బూత్ ఏజెంట్ని పెట్టుకోలేకపోయిందంటే ఈరోజు పెట్టిందంటే దాని ధైర్యం ఎవరు? మరి ఇప్పుడే 2024లోనే బూత్ ఏజెంట్లు పెట్టారంటే 2029కి ఏం జరగబోతుంది, ఏం జరగబోతుంది? ఒకసారి మీ ఊహకే వదిలేస్తాను. pawan kalyan గారు వేసినటువంటి వ్యూహం వీటిని బట్టి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఓటమినే ఆయన స్పష్టంగా కోరుకుంటున్నట్టు, కాంక్షిస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. chandrababu గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓటమిని చూడాలనుకుంటున్నారు, పక్కాగా చూడాలనుకుంటున్నారు. బీటెక్ రవి గారు ఒక్కసారైనా గెలవాలి, ఎందుకంటే ఆయన అక్కడ ఫైట్ చేసినటువంటి విధానం మామూలుది కాదండి. నిజం చెప్తున్నా, అయినా ఎలా చెప్పాలంటే మీకు అర్థమయ్యే భాషలో ఒక 100 కత్తుల మధ్య ఒక బెలూన్ కనుక పడితే ఎలా ఉంటుంది? బేసిక్గా ఏంటంటే ఇప్పుడు ముళ్ళ కంచి మీద ఒకేసారి బెలూన్, మన శీలాలు మేకులు గుచ్చిన దాని మీద బెలూన్ పడితే పగలదనమాట. బట్ ప్రెస్ అయినా కూడా మీరు చూడండి, మన సర్కస్లో చూపిస్తూ ఉంటారు, బాగా మేకులు కుట్టిన దాని మీద నిలబడ్డా కానీ మనకు గుచ్చుకుపో, కానీ ఒక్క మేకు మీద నిలబడితే గుచ్చుకుపోద్ది. ఈయన అలాంటి స్థితిలో ఉన్నాడు. 100 మేకులు ఎదురుగా ఉన్నాయి, ఈయన ఒక బెలూన్ లాగా ఉన్నాడు, బట్ తట్టుకుంటున్నాడు, ఆ స్ట్రెస్ని తీసుకుంటున్నాడు. సరే, ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమిని జనసేన పార్టీ అధ్యక్షులు కాంక్షిస్తున్నారు. దాని పర్యవసానం ఈరోజు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇన్నేళ్లలో ఒక 20-25 ఏళ్లలో ఏ రోజు లేనిది పోలింగ్ బూత్లో ప్రతి బూత్లో కూడా టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక బూత్ ఏజెంట్ని కూర్చోబెట్టారంటే అర్థం చేసుకోవచ్చు, మార్పు స్పష్టంగా కనిపిస్తుంది.